Hi friends, welcome to our channel. C M Chandrababu Naidu గారు అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ప్రతి ఒక్కరికి ఎనిమిది లక్షలు అయితే ఇవ్వబోతున్నారు. అయితే అందరికి కాదండి, కొందరికి మాత్రమే. అయితే ఈ పథకానికి ఎవరు అర్హులు, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం చూద్దాం. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఇలాంటి లైవ్ అప్డేట్స్ అయితే మీకైతే వెంటనే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వం నిరుద్యోగ యువత కోసం మరో కొత్త పథకాన్ని అయితే తీసుకొచ్చింది. మైనారిటీ అభివృద్ధి ధ్యేయంగా వారి స్వయం ఉపాధి కల్పించేందుకు సబ్సిడీపై రుణాలను అయితే అందిస్తుంది మన ఏపీ ప్రభుత్వం. ఈ పథకం ద్వారా మైనారిటీ నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వారికి అయితే ఎనిమిది లక్షల వరకు అయితే రుణం అయితే ఇవ్వబోతుంది ఏపీ ప్రభుత్వం. ఈ పథకానికి సంబంధించిన మార్గదర్శకాలను తాజాగా మైనారిటీ సంక్షేమ శాఖ రిలీజ్ అయితే చేసింది. Event management, fashion designing, carpentry వంటి వాటిల్లో నైపుణ్య శిక్షణ కూడా వీళ్ళే ఇచ్చి మనకైతే ఈ యొక్క రుణం అయితే ఎనిమిది లక్షల వరకు అయితే ఇవ్వబోతుంది ఏపీ ప్రభుత్వం. దీనికి సంబంధించి మనం అయితే ఏమేమి అప్లై చేసుకోవాలి, ఏ విధంగా మనం అయితే దీనికి అర్హులను చూసినట్లయితే మైనారిటీ నిరుద్యోగ యువతకు చిన్న తరహా పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి అయితే నిధులను అయితే అందించబోతుంది ఏపీ ప్రభుత్వం. ఎవరైతే చిన్న షాప్స్ వంటివి పెట్టాలని ఆలోచిస్తున్నారో వారికైతే ఏవైతే ఉపయోగపడబోతుంది. అయితే అప్లికేషన్ డేట్ వచ్చేసరికి మనకి ఏప్రిల్ ఇరవై ఐదు నుంచి అయితే ప్రారంభమైందండి. ఇక లాస్ట్ డేట్ వచ్చేసరికి మే ఇరవై ఐదు వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఎవరైనా అప్లై చేసుకోవాలి అంటే వెంటనే అప్లై అయితే చేసుకోండి. మైనారిటీ ఎవరైతే ఉన్నారో వారందరూ పథకానికి అర్హులనే చెప్పుకోవచ్చు. మీ యొక్క వయసు ఇరవై ఒక్క సంవత్సరాల నుండి యాభై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. మీ యొక్క వార్షిక ఆదాయం పట్టణ ప్రాంతాల్లో అయితే రెండు లక్షలు, గ్రామీణ ప్రాంతాల్లో అయితే లక్ష యాభై వేలు లోపు ఉన్నట్లయితే మీరైతే ఈ పథకానికి అయితే అర్హులండి. మీరు వెంటనే అప్లై అయితే చేసుకోవచ్చు. మీ దగ్గరలోని సచివాలయం లేదంటే మీ సేవకు వెళ్ళినట్లయితే ఈ పథకానికి అయితే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. మే ఇరవై ఐదు వరకు అయితే లాస్ట్ డేట్ ఉందండి. అప్లై చేసుకున్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి, వారు ఎవరికైనా ఉపయోగపడవచ్చు. ఇలాంటి మరిన్ని లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.